హాయ్ అందరికీ. సమ్మర్ వచ్చిందంటే ఒక పండగ అన్నిటికీ. వడియాలు పెట్టుకోవాలి, ఊరమిరపకాయలు వేసుకోవాలి, కారాలు ఆడించుకోవాలి, తర్వాత ఆవకాయలు పెట్టుకోవాలి, రకరకాల పచ్చళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు పచ్చళ్ళు పెట్టుకోవాలి.
అంతవరకు తీ ఫస్ట్.
ఇలా పెద్ద పెద్ద పనులు ఉంటాయండి.
బాగా నుంచో, బాగా నుంచో.
అది పండగ అనుకోవాలో లేదంటే అదొక పెద్ద కష్టమైన పనులు, అదో పెద్ద బాధ్యత అని అనుకోవాలి. ఎందుకంటే ఒక్క సంవత్సరానికి ఒకే ఒక్కసారి కష్టపడతాం, ఒక నెల రెండు నెలలు కష్టపడతాం. సంవత్సరం అంతా చక్కగా కూర్చుని తినచ్చు. కారాలు అవి ఆడించుకుని ఆవకాయలు పెట్టుకుని ఇవన్నీ చేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. గబుక్కుని ఏదన్నా కష్టం వచ్చినా కానీ గబుక్కుని ఎవరైనా వచ్చినా గబుక్కుని పెట్టడానికి అది బాగుంటుంది ఆవకాయ పెట్టుకుంటే.
చాలు.
నా ఆవకాయ పనులన్నీ చూస్తే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తాయేమో. ఆవకాయకి చూడండి బళ్ళారికాయలు తెచ్చాను, మిరపకాయలు. ఈ బళ్ళారి రకం అంటారండి, వెడల్పుగా ఉంటాయి, కారం తక్కువ ఉంటాయి కానీ రుచిగా ఉంటుంది కారం. ఈ రెండు కిలోలు తీసుకొచ్చాను అన్నమాట. తీసుకొచ్చి చూడండి శుభ్రంగా కడుగుతున్నా. ఎందుకనంటే మిరపకాయల్లో పురుగు మందులు చల్లుతారు ఎక్కువ, చీడపీడలు బాగా ఆశిస్తాయి అన్నమాట మిరపకాయలకి.
గింజలు ఉంచాలి.
అందుకని చెప్పి అవి శుభ్రం చేయడం కోసమని శుభ్రంగా మిరపకాయలు కడిగి ఎండపోస్తాను. మంచి ఎండ గట్టిగా చుర్రుమనే ఎండలో ఒక రెండు ఎండలు తగిలితే చక్కగా మిరపకాయలు పెళ్ళుమని ఇరుగుతాయి అన్నమాట. అలాగే ఆవాలు, సన్న ఆవాలు తీసుకొచ్చి చూడండి నీళ్ళు ఎంత మురిగ్గా ఉన్నాయో. సన్న ఆవాలు తీసుకొచ్చి శుభ్రంగా గాలించి ఇసుక లేకుండా కడుక్కొని వాటిని అవి కూడా ఎండపోస్తాను అన్నమాట. ఇవన్నీ ఆవకాయలకి పని చేసుకునే పనులు. ఆవకాయ పెడతాం అనంగా ముందు ఇవన్నీ రెడీగా ఉంటే గబగబా ఆవకాయ పెట్టుకోవచ్చు, కాయలు కొట్టించుకోవడం అవన్నీ. చూడండి కా నీళ్ళు ఎంత మురిగ్గా ఉన్నాయో. ఆవాలు కడుగుతుంటే మంచినీళ్ళు పోసి కడిగితే చూడండి చాలా మురికి వచ్చింది. మనం బయట తెచ్చుకుంటాం కదా, అంటే ఈ రోజుల్లో అందరికీ సాధ్యం కాదు ఆవాలు తెచ్చుకుని కడిగి ఆరబోసి అవన్నీ చేసుకోవడం అపార్ట్మెంట్ కల్చర్లో సాధ్యం కాదు. కానీ నాకు అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా అలా చేస్తున్నాను. అవకాశం లేకపోతే నేను కూడా బయట ఆవాల పొడే తెచ్చుకుంటాను. చూడండి ఇసుక ఎంత ఉందో అడుగున. కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఇలా శుభ్రంగా చేసుకుంటే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. నేను బాగా పనిచేశాను అన్న ఫీలింగ్ ఎక్కువ వస్తుంది, గర్వంగా ఉంటుంది అన్నమాట. ఈ ఆవాలు సన్నటి ఆవాలు తీసుకొచ్చి శుభ్రం కడిగి వాటిని కూడా ఎండలో వేసాను.
ఎండలో వేసి చక్కగా అవన్నీ మిక్సీ పెట్టుకుంటే ఆవాలు రెండు సార్లు మిక్సీ వేసాను అన్నమాట. ఎక్కడైనా ఉండిపోతాయి ఇంకా గింజల్లాగాని. అదిగో చూడండి, మిరపకాయలు ఎండబెట్టేశాను. గట్టి ఎండ అన్నమాట. ఈ సంవత్సరం ఎండలు తక్కువ ఉన్నాయి. మేలో కూడా, ఏప్రిల్ మేలో కూడా ఒకరోజు మబ్బు, ఒకరోజు వర్షం, అట్లా చాలాసార్లు ఏడిపించినాయి నన్ను. అగో మాగాయ పచ్చడికి ఇంకో పక్కన ఇవి ఆరబెట్టాను. ఇవేమో ఆవాలు, ఆవాలు ఎండబెట్టాను. బాగా ఎండిపోయినాయి. సాయంత్రానికల్లా ఆవాలు ఎండిపోయినాయి. వాటిని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఆవకాయ పెట్టిన రోజే గ్రైండ్ చేశాను అన్నమాట. ఎండిన ఆవాలు దగ్గర పెట్టేసుకుని మూట కట్టేసి పెట్టేశాను. పెట్టేసేసి ఆవపిండి అదే రోజు ఆవ ఆవకాయ ఏ రోజైతే పెట్టానో అదే రోజు ఈ ఆవాలు పౌడర్ చేసేసుకున్నాను అనమాట. రెండు సార్లు మిక్సీ మిక్సీలో వేసాను. రెండు సార్లు వేసిన తర్వాత మెత్తగా అయిపోయింది ఆవపిండి. ఇవే పనులండి ఆవకాయ పనులు. మాగాయి, ఆవకాయి, వడియాలు, మినపొడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, ఇంక ఇవే పనులు సమ్మర్ అంటే ఒక నెల రోజులు. కానీ బాగుంటుంది చక్కగా, కష్టపడినా కూడా సరదాగా ఉంటుంది. అగో చూడండి, మా కోడలు వాళ్ళ నాన్నగారి ఇంట్లో, అమ్మగారి ఇంట్లో చెట్టు ఉందన్నమాట. ఈ చిన్న రసాలు నేను ఆవకాయకి ఎప్పుడు చిన్న రసాలే వేస్తాను అన్నమాట. ఆ చిన్న రసాలు అయితేనే నాకు ఆవకాయ పచ్చడి నచ్చుతుంది. ఇంక ఏ ర ఏ రకం వేసినా కూడా నాకు ప పచ్చడి అంత టేస్ట్గా అనిపించదు అనమాట. చూడండి, కాయలు అలా ఉండాలన్నమాట, పచ్చిగా చక్కగా తయారై ఉన్నాయన్నమాట. మొత్తం పండు వరకు వచ్చేస్తున్నాయి దగ్గరికి. ఇంకొక వారం రోజులు పోతే పనికిరావు ఇంకా కాయలు. ఎప్పుడు మే సెకండ్ వీక్ థర్డ్ వీక్లో వేస్తాం ఆవకాయ అంటే, ఈ చిన్న రసాలు వేయాలంటే. అందుకని చెప్పి మేలోనే వేశాను, మే సెకండ్ వీక్లో వేసాను. శ్రీను అనే కుర్రాడు కాస్తున్నాడు కాయలు చక్కగా చేతితోటి కోసి, అందినంత వరకు గెడతో కోసి అట్లా బాగా కోఆపరేట్ చేశాడు. కోఆపరేట్ చేసి ఆ కాయలన్నీ కోసేసాము, చెట్టు కాయలన్నీ అదే రోజు కోసాము. అదే రోజు మార్కెట్లో ముక్కలు కొట్టించేసాను. శుభ్రంగా కడిగి తుడిచి మార్కెట్కి పంపిస్తే ఇదిగోండి, ధనలక్ష్మి అనే అమ్మాయి తను చక్కగా కడుగుతూ ఉంది. కడిగి కాయలన్నీ తుడిచి పొడిగా శుభ్రంగా అక్కడ పెడితే మార్కెట్కి పట్టుకెళ్తే కాయలు ముక్కలు కొట్టేశారు. కానీ ముక్కలు కొట్టడానికి మాత్రం దారుణం ఏంటంటే ఒక్క కాయకి ఫైవ్ రూపీస్ తీసుకున్నారు ముక్కలు కొట్టడానికి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకా మనం కొట్టుకోలేము. అవేవో మిషన్లు వచ్చినాయి అంటండి, ఏది ఆవకాయ కొట్టే మిషన్లు, మొక్కలు కొట్టే మిషన్లు వచ్చినాయి అంటే అవి కొనుక్కుంటే బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ ఆ పని కూడా నేనే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పనులన్నీ నేను చేసుకుంటే మొక్కలు కూడా నేనే కొట్టుకోవాలి. కొంచెం ఆ పనన్నా మనం శ్రమ ఎవరో వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఆ మిషన్ తెచ్చుకోవట్లే, కటింగ్ మిషన్. అగో కాయలన్నీ కడిగేసి చక్కగా తుడిచేస్తుంది ధనలక్ష్మి. ఆవకాయ ఇదే మిరపకాయలు బళ్ళారికాయలు కడిగిందేమో లక్ష్మి, ఈవిడేమో ధనలక్ష్మి. ఇంకా మొక్కలు అన్నీ శుభ్రంగా తుడిచేసాం కూర్చుని. ఆ లోపల టెంక లోపల పొపర తీయటం ఇవన్నీ కొంచెం పనులే, పెద్ద పనులే. తీసేసి ఒక నిమిషం కొద్దిసేపు అలాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసాం అనమాట. ఆరిపోతే కొంచెం ఏమన్నా తడి ఏమన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట. లోపల అలా గీరేయాలండి, గోరు పెట్టి గీరితే లోపల పొప్పర ఏమన్నా ఉన్నా కానీ చిన్న పొర లాంటిది ఉంటుంది, ఆ పొర అంతా బయటకు వచ్చేయాలి. లేకపోతే కనుక తినేటప్పుడు నోట్లోకి వెళ్తే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట, గొంతుకులో పడి అడ్డం పడుతుంటాయి. అందుకని చెప్పి జీడి ఆ పొర అన్నీ తీసేసుకోవాలి. ఇదేంటంటే ఆవపిండి నూరు పెట్టుకున్నాను కదా, ఆవపిండి ఉప్పు కూడా కల్లుప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, వెల్లుల్లిపాయలు చేసుకున్నాను. తర్వాత మెంతులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు దాకా వేసాను. వేసేసి ఒక దీంట్లో కారం అన్నీ కలిపేసుకున్నాను అనమాట. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కలిపేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని ఇది కొలతలు ఏంటంటే మామూలుగా నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఆవపిండి, నాలుగు గిన్నెల ఆవకాయ ముక్కలు, మా మామిడికాయ ముక్కలకి ఒక గిన్నెమో ఆవ ఆవపిండి, ఒక గిన్నె కారం, కొంచెం తక్కువగా ఉప్పు అట్లా వేస్తుంటారు. నేను ఎలా వేస్తానంటే ఒక అరకిలో కారం, అరకిలో ఆవపిండి, అరకిలో కొంచెం తక్కువగా ఉప్పు కలిపేసి పెట్టేసుకుంటా. కలిపేసి కలుపుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది అనమాట. ఇంకా కావాలి అంటే కనుక ఇంకొక రౌండ్ వేసుకుంటాను. అట్లా ముక్కలు కొలుచుకోవడం ఆ పనులన్నీ నాకు ఎందుకో చికాకుగా అనిపిస్తాయి. ముక్కలు కొలవడానికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ముక్కలు పెద్ద పెద్దగా ఉంటాయి, ఈ గిన్నెల్లో కొలుసుకొని అవన్నీ చాలా చికాకు పనుల్లాగా అనిపిస్తాయి నాకు. నాకు నచ్చదు ఆ వ్యవహారం. అందుకని ఈ కేజీ లెక్క పెట్టుకుంటాను అనమాట. అర కేజీ ఆవపిండి, అర కేజీ కారం, అర కేజీకి తక్కువగా ఉప్పు, వెల్లుల్లిపాయలు వాటికి ఏం కొలత ఉండదు, వెల్లుల్లిపాయలకినో మెంతులకి పెద్ద కొలత ఉండదు. ఇక అలాగ ముక్కలన్నీ తీసి మన దీంట్లో నూనె, నువ్వుల నూనె తీసుకుంటాను నేను ఆవకాయకి. నువ్వుల నూనె అంటే పప్పు నూనె అనమాట, నువ్వు పప్పు నూనె.
తీసుకుని ముందు ఆ నూనెలో ముక్కలు వేసేసి ఆ ముక్కల్ని ఇప్పుడు కలుపుకున్నాం కదా ఆవపిండి మిశ్రమం, కారం ఆవపిండి మిశ్రమం అందులో వేసేసి అన్ని ముక్కలన్నిటికీ కారం అద్ అద్దుకుంటుంది అనమాట చక్కగా. అద్దుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికీ కారం ఉప్పు అన్నీ పడతాయి. పట్టిన దాన్ని బట్టి ఇంకా మిగిలిన పిండి పైన ఒత్తేస్తాం అనమాట. అది గుజ్జు, అంటే మనకి గ్రేవీ లాగా వస్తుంది అనమాట పచ్చడికి పక్కన ఓట. కనుక నా లెక్క ఎప్పుడూ తప్పదు, కరెక్ట్గా వస్తుంది అనమాట. అదే పద్ధతిలో వేస్తాను నేను. ఆ మిశ్రమం కలిపి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఇలా వేసుకుంటున్నప్పుడు ఆ మిశ్రమం అయిపోయింది. మళ్ళీ ఇంకొక అర కేజీ అర కేజీ అట్లా వేసాను. మళ్ళీ సరిపోతే ఇంకో పావు కేజీ, అది సరిపోయిన దాన్ని బట్టి ముక్కలను బట్టి ఇంకో పావు కేజీ ఇంకో పావు కేజీ అలా కలుపుకుంటాం. మిగిలిన ఈ ముక్కలన్నిటికీ పట్టించిన తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదా మిశ్రమం, అది పైన పెట్టేస్తాం. పైన పెట్టేస్తే మూడో రోజుకి శుభ్రంగా దిగిపోద్ది కిందకి. ఎంత నిండా పెట్టినా కూడా సగం వరకు దిగిపోద్ది అనమాట, ఓట వచ్చేసేసి. ముక్కలు అమ్మాయి ఆ నూనెలో వేస్తూ ఉంది. ఆ నూనెలో నుంచి నేను తీసి ఆ మిశ్రమంలో కారం ఆవపిండి కలిపిన మిశ్రమంలో పొర్లించి ముక్కల్ని జాడీలో వేస్తుంది అనమాట. ఇదే పద్ధతిలో చేస్తాను నేను ఎప్పుడు, నాకు కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ బాగా మిగిలిపోయింది అని అనుకుంటే కనుక ఈ మాగాయలకు లేకపోతే ఇంక వేరే ఇంక ఉసిరావకాయలు అవి వేసుకుంటాం కదా, మిగతా పచ్చళ్ళు ఏవో వేసుకుంటాం కదా, వాటిల్లో వేసేసుకోవచ్చు. కొంచెం తీపావకాయ వేస్తాను, దాంట్లో కలుపుకోవచ్చు. అట్లా దేంట్లో దాంట్లో కలుపుకోవచ్చు, వచ్చిన ఇబ్బంది ఏం లేదు, పారేసేది వేస్ట్ అయిపోయేది ఏముండదు. కనుక కొలతలు అవి మానేసి ఇలా చేస్తుంటాను. ఈ ఒక కొంచెం చిన్న పెద్ద అన్నీ కలిపి ఒక యాభై కాయలు వేసాను అనమాట. యాభై కాయలకి నాకు కేజీ పావు ఆవపిండి, కేజీ పావు కారం, ఒక కేజీ వరకు ఉప్పు సరిపోయినాయి. వెల్లుల్లిపాయలు ఒక అర కేజీ వేసాను, సరిపోయినాయి అన్నమాట కరెక్ట్గా. చూసుకునే పని లేకుండా కొంచెం ఉప్పు తక్కువైతే కొద్దిగా కలుపుకుంటాం ఉప్పు చూసుకుని, అంతే. ఉప్పు కొద్దిగా మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా కలపాల్సి వచ్చింది, కొద్దిగా ఉప్పు వేసాను. చూడండి ప్రతి ముక్కకి కూడా ఆ పిండి అంటుతుంది కదా, ఉప్పు కారం అన్నీ పడుతున్నాయి కాబట్టి మనకి కరెక్ట్గా ఊరడం అనేది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మనం ఊరికే నూనెలో ఈ ఈ మిశ్రమం అంతా కలిపేసేసి ఒక దాంట్లో, లేకపోతే ముక్కల్లో కారం కలిపేసేసి, లేకపోతే నూనె అంతా పోసేసి ముక్కల్లో అలా చేతులతో తిప్పితే చేతులు ఇబ్బందిగా అంటే కొంచెం గుచ్చుకుంటూ ఉంటాయి కదా, టెంకలు అవి గుచ్చుకుపోతాయి, మనం అంతా తిప్పలేము చేతితోటి. కనుక జాడి నిండిపోయింది, ఇంకో బకెట్లో వేస్తున్నాను అనమాట, స్టీల్ బకెట్లో.
అవన్నీ నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి అన్నమాట. ఈ ముక్కలు కలవచ్చు, కలవకపోవచ్చు, ఓ పక్కన కలపగలగం, ఓ పక్కన కలపలేకపోవచ్చు. అందుకని నేను ఈ పద్ధతి వాడతాను. అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు, మా అమ్మగారు వాళ్ళు. అందుకని ఇదే పద్ధతి నేను కూడా మెయింటైన్ చేస్తాను అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఒక గిన్నెలో నూనె కలిపేస్తారు, నూనె పోసేస్తారు, పోసేసి అందులో కారం వేసేస్తారు, అందులో ఆవపిండి వేసేస్తారు, ముద్దలాగా చేసేసి దాంట్లో ముక్కలు కలిపేస్తారనమాట. నా పద్ధతి ఇలాగ చేస్తా. ఎలాగైనా చేసుకోవచ్చు. నాకు ఒక్కో దానికి మొ కారం అంటదేమో అనిపిస్తుంది, అంతే. అంతే తప్పితే ఏం లేదు. ఎవరికి వీలైనట్లు వాళ్ళు చేసుకోవడమే. బకెట్ నిండా పెట్టేశాను. ఆ మిగిలిన పిండి పైన పెట్టేశాము. పైన పెట్టేసి ఆ నూనె కూడా పైన ఉన్నదంతా పోసేసాను. రెండిట్లో నిండా సరిపోయినాయి చక్కగా. ఆ రోజు నైట్ పెట్టేసి మూడో రోజు అనమాట. మూడో రోజు కలుపుతున్నాను నేను. మూడో రోజు అంతా పోసేసి ఒక పెద్ద గిన్నెలో కొంపేసి రెండు కేజీలు నూనె పట్టిందండి ముందు కలపడానికి. రెండు కేజీల నూనె, ఒక కేజీ పావు కారం, కేజీ పావు ఆవపిండి, ఒక కేజీ వరకు ఉప్పు పట్టాయి. మళ్ళీ ఇందులో పొడి పొడిగా అనిపిస్తుందని మళ్ళీ ఇంకొక కేజీ నూనె పోసాను. అది కూడా సరిపోలేదు. ఇంకొక కేజీ అంటే నాలుగు కేజీల నూనె, యాభై కాయలకి నాలుగు కేజీల నూనె, కేజీ పావు ఆవపిండి, కేజీ పావు కారం పడతాయి అన్నమాట. నూనె పచ్చడి పైన నూనె నిలబడితే ముక్క మెత్తపడకుండా ఉంటుందన్నమాట. నేను ఈ మధ్య కొత్త విధానం ఏంటి మొదలుపెట్టానంటే, నేను మళ్ళీ ఆ నూనె పోసాను చూడండి, ఒక ప్యా కేజీ ప్యాకెట్ కట్ చేసి పోసాను. మొత్తం కేజీన్నర పోసాను దీంట్లో ఇప్పటికి. కొత్త విధానం ఏంటంటే నేను ఇప్పుడు ఆచరిస్తున్న విధానం, ప్యాకింగ్లు చేసి పిల్లలకు పంపించాల్సినవన్నీ ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎవరికి ఇవ్వాల్సినవి వాళ్ళకి సర్దేస్తాను ముందే, గిన్నెల్లోకి డబ్బాల్లోకి తీసేసి ఎవరికి ఎవరెవరికి ఇవ్వాలో ఇచ్చేస్తాను. మిగతాది నా కోసం అని ఉంచుకున్న పచ్చడి ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచుతా. ఈ రోజున ఫస్ట్ డే ఎలా ఉందో సంవత్సరం పోయిన తర్వాత కూడా పచ్చడి అలాగే ఉంటుంది. అసలు ముక్క మెత్తపట్టడం కానీ చెదిరిపోవడం కానీ అట్లా ఏమీ అవ్వదన్నమాట. ఇది ఇంకా ఏడో రోజండి. ఆ రోజు ఉప్పు సరిపోలేదని కొద్దిగా ఉప్పు కలుపుకున్నాను కదా, ఇది ఇంకా ఏడో రోజు. ఈ రోజు ఇంకా సర్దేస్తాను అనమాట. డబ్బాల్లో వాటిలో అన్నిట్లోనూ సర్దేసి ఎక్కడి ఎక్కడికి పెట్టేస్తాను. ఇంకా కలిపే రోజు ఉండదు. ఐదో రోజు.
ఐదో రోజు చేయొచ్చు ఈ పని, ఏడో రోజు కూడా చేయొచ్చు, వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఎంత రెండు రోజులు ఇంకా కొంచెం టైం పడితే ఊట దిగుతుంది, ముక్కలో నుంచి రసం ఊరుతుంది అనమాట. లాస్ట్లో కొంచెం ఆవకాయ కలిపాను, ఎలా ఉందో చూద్దామని.